Pithapuram నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్న పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు Pithapuram నియోజకవర్గానికి ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రానికి ఆదర్శంగా ఉండేలా Pithapuram నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్న పవన్ కళ్యాణ్ ఇప్పటికే పలు కీలక నిర్ణయాలను తీసుకుంటున్నారు. Pithapuram నియోజకవర్గ అభివృద్ధిపైన ఫోకస్ చేశారు. ఇక రానున్న వినాయక చవితి పండుగకు Pithapuram నియోజకవర్గం వ్యాప్తంగా మట్టి వినాయకులని పూజించాలని పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఇదిలా ఉంటే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ Pithapuram నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఒక భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి తాజాగా Mega Family ముందుకు వచ్చినట్లుగా తెలుస్తుంది. Pithapuram నియోజకవర్గంలోని గొల్లప్రోలు, చేబ్రోలు మధ్య 10.5 ఎకరాలు Ram Charan కొనుగోలు చేశారు. 2 ఎకరాలలో ఆసుపత్రి నిర్మాణం చేసి మిగిలినదంతా ఉద్యానవనంగా తీర్చిదిద్దాలని Ram Charan Upasana దంపతులు భావిస్తున్నారు. త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించనున్నారు. Pithapuram నియోజకవర్గ ప్రజలకు పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు ఆ హామీని తీర్చడానికి Mega Family తన వంతుగా ఈ నిర్ణయం తీసుకుంది. ఆసుపత్రి నిర్మాణంలో భాగంగా మొదటగా Pithapuram నియోజకవర్గంలో భూమిని కొనుగోలు చేశారన్న వార్త స్థానికులకు శుభవార్త. ఈ ఆసుపత్రి నిర్మాణం జరిగి ప్రజలకు అందుబాటులోకి వస్తే Pithapuram నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సేవలు అందనున్నాయి. ఈ ప్రాంతానికి ప్రాధాన్యత పెరగనుంది. Ram Charan Upasana దంపతులు తీసుకున్న నిర్ణయానికి Pithapuram నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కు ఓటేసి గెలిపించడం వల్లనే Pithapuram నియోజకవర్గంలో ఈ ప్రగతి జరుగుతుందని వారు భావిస్తున్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గెలిపించిన Pithapuram నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునే పనిలో ఉన్నారు Mega Family.